Welcome to TRV NEWS. Medchal జిల్లా ghatkesar మున్సిపల్ పరిధిలోని ఈరోజు శుక్రవారం ముస్లింల ప్రార్థన నిర్వహించు జామియా మసీద్ మహమ్మదియా మసీద్ వద్ద ముస్లిం సోదరులను కలిసిన ghatkesar మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్. ఈ నెల 13వ తేదీన జరగనున్న పార్లమెంటు ఎలక్షన్లో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి హస్తం గుర్తును గెలుపుకు ముస్లిం సోదరులను కలిసి ఆలింగనం చేసుకుని అలయబలై తీసుకుని ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, ప్రతి ఒక్కరితో కలిసి సునీతా మహేందర్ రెడ్డి హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మాట్లాడుతూ 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ముస్లింలకు వర్లబెట్టింది ఏమీ లేదని, 12% రిజర్వేషన్ విషయంలో ఏమీ న్యాయం చేయలేదని, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి ముస్లింలకు చేసిందేమీ లేదని, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ఇప్పటికే అమలైన సంగతి అందరికీ తెలిసిందే అని, మిగిలిన పథకాలను ఎలక్షన్ల తర్వాత అమలు పరిచేందుకు కృషి చేస్తారని ఈ సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు హస్తం గుర్తుకు ఓటు వేసి సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కడపొళ్ల మల్లేష్, సయ్యద్ అష్రఫ్ అలీ, మేడ్చల్ నియోజకవర్గ మైనార్టీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉల్లి ఆంజనేయులు యాదవ్, ముల్లి జంగయ్య యాదవ్, రాజబోయిన యాదగిరి యాదవ్, రఫీయుద్దీన్, నర్సింగరావు, పార్టీ ప్రధాన కార్యదర్శి బల్ల రాధాకృష్ణ ముదిరాజ్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ghatkesar 2 మస్జిద్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అలాగే మైనార్టీ సోదరులు కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, మన సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ రాహుల్ గాంధీకి కంపల్సరీ ఇస్తున్నాము, తప్పకుండా ఇస్తున్నాము. మా ముజిబన్న ఆధ్వర్యంలో మా మేడ్చల్ మొత్తం మల్కాజ్గిరి పార్లమెంట్లో ప్రతి ఒక్క మస్జిద్లో ముజిబన్న అందరికీ ముస్లింలకు అందరికీ పోయి ఇలా అందరికీ చెప్పాలని కోరారు. అదేవిధంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మైనార్టీ ఓట్లు 90% కాంగ్రెస్కు పడుతున్నాయి. ఖచ్చితంగా మల్కాజ్గిరి సీట్ మనం గెలుస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జామియా మస్జిద్ మరియు మహమ్మదియా మస్జిద్లలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము మరియు సునీత మహేందర్ రెడ్డి గారి యొక్క గెలుపుకు ఆకాంక్షిస్తూ ఆ వారి కోసము పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారికి మరియు జంగన్న గారికి మరియు రాధాకృష్ణ గారికి, బేస్త నరసింహరావు గారికి, ఆంజనేయులు గారికి మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాదగిరి అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఓటు ఓటు అని ఈ వచ్చి మస్జిద్ల ముంగట ఆడ ముస్లింలకు అని అంటున్నారు. కానీ ముస్లింలకు మీరు ఎంతవరకు సపోర్ట్ చేసిండు, ఏం చేసిండు అని నేను అడుగుతున్నా. ఒకటే విషయము, కేసీఆర్ 12% రిజర్వేషన్ అని అన్నాడు. 10 ఏండ్లు గడిచిపోయింది, ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. ఏమన్నా అంటే కూర్చో అని ఒక సభలో, నిండు సభలో బేయిజ్జత్ చేసిండు ఆయన. అదేవిధంగా ట్రిపుల్ తలాక్ దాంట్లో వాళ్ళకు మద్దతు ఇచ్చిండు. ప్రతి ఒక్క ముస్లింకు వ్యతిరేకంగా చట్టం ఏది ఏర్పడినా దానికి ఆయన ఆబ్సెంట్ కాకుండా పరోక్షంగా మద్దతు ఇచ్చిండు బీజేపీకి. అటువంటి టీఆర్ఎస్కు మేము ఎట్లా వేస్తాం ఓటు? అదేవిధంగా మోడీ గారు వాళ్ళ యొక్క ఎంపీ అభ్యర్థులు ఒకటే మాట అంటున్నారు, రిజర్వేషన్లు తీసేస్తాము, ముస్లింలకు దోచిపెడుతుంది కాంగ్రెస్ అని అంటున్నారు. ఇన్నేళ్ల నుంచి లేనిది దోచిపెట్టాలి, ఇప్పుడు ఎట్లా దోచిపెడుతుంది? ఇప్పుడు దాదాపు 90 కోట్ల మంది హిందువులు ఉన్నారు, మేము 20% ఉన్నాము, అందరం కలిసిమెలిసి ఉంటున్నాము. ఆ అందరి మధ్యలో ఇప్పుడు కొట్లాటలు పెట్టి ఏం చేద్దామనుకుంటున్నారు మీరందరూ? అదే నేను ప్రశ్నిస్తున్నాను. 4% రిజర్వేషన్ ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అది. ఆ 4%ని కూడా ఇప్పుడు తీసేస్తామని మోడీ గారు చెప్తున్నారు. ఎంతవరకు సమంజసం?
ఈ మల్కాజ్గిరి సీటు మేము బహుమతిగా ఇస్తాం రాహుల్ గాంధీ గారికి ఇక్కడి నుంచి.
తప్పకుండా ఇస్తున్నాము.
తప్పకుండా 100% బహుమతిగా ఇస్తాం మేము.
మల్కాజ్గిరి సీటు రాహుల్ గాంధీకి తప్పకుండా మేము ఇస్తున్నాము.
రాహుల్ గాంధీకి ఇస్తాము, రాహుల్ గాంధీని గెలిపించుకుంటాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, సోనియమ్మ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి.
పోయి అలానే ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ మన చేసిన రేవంత్ రెడ్డి అన్నకు మనం అందరం కలిసిమెలిసి ఉండి భారీ మెజార్టీతో ఈ మల్కాజిగిరి సీట్ని ఆయనకు మనం గిఫ్ట్గా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎవరి మాట నమ్మకండి, ఏ పార్టీ పనిచేయదు, ఏది చేత కాదు, ఏ ఎవరితో కూడా కాదు. ఆల్రెడీ వాళ్ళు ఎక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రజలు నిర్ణయించారు, ఎవరు కావాలనేది ప్రభుత్వం నిర్ణయించింది. ఇవాళ ఎన్ని లక్షల, 6 లక్షల మనం లాస్ ఒక్కొక్క 6 లక్షల కోట్ల రూపాయలు ఇలా మనం మన ప్రభుత్వం మీద లాస్లో ఉంది. అయినా రేవంత్ రెడ్డి అన్న కూడా ఈరోజు అన్నీ చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఇవాళ రేపొద్దున ఈ ఎలక్షన్ తర్వాత 2500 పెన్షన్ అయిపోతుంది. అలాగే మహిళలు కూడా 2500 రూపాయలు కూడా ఈ ఎలక్షన్ తర్వాత అవుతుందని చెప్పాడు. ఆగస్ట్ 15th కూడా రైతు రైతు భరోసా కూడా 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనం అందరం ఆలోచించి ఈ ఓటుని మనం పవిత్రమైన ఈ ఓటుని ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఎట్టి పరిస్థితుల్లో భారీ మెజార్టీ తోటి గెలిపించుకోవాల్సిన బాధ్యత ముస్లిం సోదరులకు, హిందువులకు, క్రిస్టియన్స్కి అందరికీ ఉంది. కాబట్టి ఒక్కసారి రేవంత్ రెడ్డి అన్న గురించి ఆలోచించి మీరు అందరూ ఓటేసి గెలిపించుకోవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఒక 2 నిమిషాలు.